హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనము చేపల చారు పల్లెటూరు పద్ధతిలో చేయబోతున్నాము. చాలా టేస్ట్ అనమాట. గ్లాస్లో పోసుకుని తాగేస్తారు. ఇలా కనుక పెట్టారంటే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోలోకి వెళ్దాము. ముందుగా అయితే ఇక్కడ నేను చేపల్ని చక్కగా క్లీన్ చేసుకున్నానండి. ఈ చేపలని కవ్వళ్ళు అంటామన్నమాట. మాకు వైజాగ్లో చాలా ఎక్కువగా దొరుకుతాయి. అలాగే దీని రేటు కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ఇవన్నీ కూడా వంద రూపాయలు అనమాట. ఇప్పుడు మనము దీనిలో కొంచెం పసుపు వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని తర్వాత మనం తినేదాన్ని బట్టి కారాన్ని వేసుకుందాము. ఎందుకంటే నాన్ వెజ్లో కొంచెం కారం ఉంటే బాగుంటుంది. నేను ఇక్కడ రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి కొంచెం కారం తగ్గించి వేసుకుంటున్నానండి. ఇలా కారం వేసుకున్న తర్వాత దీనిలో రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. కల్లుప్పు కల్లుప్పు వేసుకొని చక్కగా మనము ఈ చేపలకి ఈ కారం పట్టేటట్టుగా ఒకసారి గిన్నెని ఇలా కుదిపామంటే మొత్తం చేపలకి పట్టి బాగుంటుంది అనమాట. ఒక పక్కన పెట్టేసుకోవచ్చు. చూశారు కదా, చక్కగా చేపలన్నిటికీ కారం పసుపు బాగా పట్టాయి. పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుందాము. ఈ చేపలు చక్కగా ఆయిల్ లాగా వస్తుందన్నమాట. దీనికి వాష్ చేసేటప్పుడు చేతులకి మనకి ఆయిల్ లాగా ఉంటుంది. అందుకే నేను ఇక్కడ ఆయిల్ తగ్గించానండి కొంచెము. ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో ఫస్ట్ మెంతులు వేసుకోండి. ఎప్పుడైనా మనము చేపల చారు చేసేటప్పుడు మెంతులు వేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది చారు. అలాగే పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు కొంచెం ఘాటు ఘాటు పెట్టుకొని వేసుకున్నామంటే చాలా బాగుంటాయి అన్నమాట. చిన్న గంటు పెట్టండి పచ్చిమిరపకాయలు, లేకపోతే ఆయిల్లో వేసేటప్పుడు పైకి తులుతుందనమాట. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత మనము ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. చేపల చారులో వేసుకున్న పచ్చిమిరపకాయలు తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. నాకైతే చాలా ఇష్టము. ఇలా తాలింపు వేగిన తర్వాత సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు వేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇవి వేగిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేద్దాము. అలాగే ఈ చేపలను మీ ఊర్లో ఏమంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే దీన్ని కవళ్ళు అంటామన్నమాట. అలాగే ఎక్కువ ముళ్ళుంటాయి కానీ చారు మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఈ చేపలు ఫ్రై చేసామంటే చాలా టేస్ట్ అనమాట. ముళ్ళుతోనే నమిలేయొచ్చండి. చారులో అనుకోండి కొంచెం ముళ్ళులాగా ఉంటాయి కానీ అదే ఫ్రై అయితే అలాగే నమిలేయొచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ చేపలు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఇలా ఆయిల్లో వేపేసుకోండి. నేను ఆయిల్ ఎందుకంటే తగ్గించేసాను, ఈ చేపలు కొంచెము కొవ్వున్న చేపలు అనమాట, అందుకే తగ్గించి వేశాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపుకున్న తర్వాత రెండు టమోటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి.
అలాగే మనము ఇందాక సాల్ట్ కొంచెం తగ్గించి వేసాము కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ ఈ టమోటా ముక్కల పైన వేసామంటే టమోటా ముక్కలన్నీ మెత్తగా మగ్గుతాయి అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనము రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. టమాటాలన్నీ బగ్గు చక్కగా మగ్గుతాయి కాబట్టి మూత పెట్టుకుంటే చూశారు కదా, రెండు నిమిషాలు అయ్యిందండి. చక్కగా టమోటాలన్నీ మగ్గిపోయాయి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే చేపల్ని వేసుకుందాము. ఈ చేపలంటే మా ఇంట్లో చాలా ఇష్టపడతారండి మా ఆయన గారు. అలాగే పిల్లలే కొంచెం తినడానికి అంతగా ఎక్కువగా ఇష్టపడరు. వేపామంటే మొత్తం ఖాళీ చేసేస్తారు ప్లేటు, అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే పులుసు అయితే సూపర్ అండి, గ్లాసుల్లో పోసేసి మరీ తాగేస్తారు, అంత బాగుంటుంది. చేపలు లేకపోయినా కానీ రైస్లో మనము చారు వేసుకొని తినేయొచ్చు, అంత టేస్ట్ అనమాట ఈ కవల చేపల ఆ చారు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనము చేపల్ని వేసుకుందాము. దీనిలో మరి ఎక్కువ సార్లు గరిటె పెట్టుకొని కలపొద్దండి. చేపలు తాలింపులో వేసిన తర్వాత మనము పులుపు వేసిన తర్వాత చేపలు గట్టిదనం వస్తుంది, అప్పుడు కలిపినా పర్వాలేదు. కానీ తాలింపులో వేసిన తర్వాత మరీ ఎక్కువగా కలిపేయకుండా నిదానంగా ఇలా కలపాలన్నమాట. అలాగే చింతపండు కూడా ముందుగా నానబెట్టి ఒక పక్కన పెట్టేసుకోండి. నేను ఆల్రెడీ పులుసు తీసి పక్కన పెట్టాను. ఈ చేపల్ని రెండు నిమిషాల పాటు మగ్గనిద్దామండి. అలా మగ్గితే మనకి బాగుంటాయి అన్నమాట చేపలు. ఇలా రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూసారా, చక్కగా ఉడుకుతున్నాయి కదా. ఈ టైంలో చింతపండు రసం వేసామంటే చేపలన్నీ గట్టిగా అయిపోతాయి అన్నమాట. గట్టిగా అవుతాయి. మనము చింతపండు రసం వేయగానే గట్టిదనం వస్తుంది. అప్పుడు మనం కలుపుకున్నా కానీ పర్వాలేదు. చూసారు కదా, చారు అంటే మరి ఎలా ఉంటుందండి, పలసగా ఉంటేనే బాగుంటుంది చేపల చారు. మీ ఊర్లో ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే చారు ఎలా చేస్తాము చేపల చారు. చాలామంది చిక్కగా పెట్టుకుంటారు అనుకుంటా, కానీ చారు ఎప్పుడైనా పలసగా ఉంటేనే బాగుంటుంది. వేడివేడి రైస్లో పెట్టుకొని తిన్నామంటే ఎంత తింటామో మనకే తెలియదు, తినేస్తామన్నమాట. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని చక్కగా ఈ పులుసు మరగనివ్వండి. మూత పెట్టి ఒక మూడు నిమిషాల నుంచి నాలుగు నిమిషాల లోపు వరకు మరగనిస్తే సరిపోతుంది. అలాగే దీనిలో పావు టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసి మూత పెట్టుకోండి చక్కగా మరిగినట్టు. ఇలా మూడు నుండి నాలుగు నిమిషాల లోపు మరిగితే సరిపోతుందండి, పులుసు రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను నాలుగు నిమిషాలు అయితే మరిగించాను. చూశారు కదా, చక్కగా మరుగుతుంది. పులుసు అయితే రెడీ అయిపోయిందండి చేపల చారు. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చేపల చారు రెడీ అయిపోయింది. చూశారు కదా, కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చేపలు చూశారు కదా ఎంత గట్టిగా ఉన్నాయో. పులుపు వేయగానే గట్టిదనం వచ్చేస్తుందన్నమాట చేపల్లో. అలాగే దీనిలో పచ్చిమిరపకాయలు తింటే చాలా బాగుంటాయండి.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చేపల చారు అయితే రెడీ అయిపోయినట్టే. నేను ఇప్పుడు బౌల్లోకి తీసుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన ఛానల్ని షేర్ చేయండి. చూశారు కదా, ఇలా ఉండాలండి చేపల చారు. మరీ చిక్కగా అయిపోతే అంత టేస్ట్ అనిపించదు మనకి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. చూశారు కదా, ఎంతో టేస్టీగా chepala pulusu రెడీ అయిపోయింది. Okay friends, thank you for watching. Bye bye.